బాలు మీనా ఇద్దరు ఒకటయ్యారు. ఎలా ఒకటయ్యారు, వీళ్ళిద్దరికి ఎలా ఫస్ట్ నైట్ జరిగింది అనే విషయము మనం రేపటి ఎపిసోడ్లో చూడొచ్చు. కానీ మీకోసం ముందుగానే నాకు ఈ న్యూస్ తెలిసిన విషయంలో షేర్ చేద్దామన్నట్టు మీకు తెలియజేస్తున్నాను. ఎలా జరిగింది అంటే, ఇంకా వాటర్లో పడిపోతుంది కదా మీనా, ఇంకా మీనాని రక్షించి తనని ఇంటికి తీసుకొస్తాడు బాలు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నైటు మీనా అడుగుతూ ఉంటుంది, ఎందుకంటే మీరు నన్ను కాపాడిన తర్వాత కూడా అంత టెన్షన్ పడ్డారు అనేసి ఇంకా చెప్తూ అడుగుతూ ఉంటుంది మీనా. అలా అడిగేసరికి బాలు అంటాడు, నాకు దగ్గరైన వాళ్ళంతా దూరం అవుతూ ఉంటారు, అలాగే నువ్వు కూడా నాకు దూరం అవుతావేమో అనేసి బాధ, నాకు చాలా భయం వేసింది, అందుకే నేను అంత టెన్షన్ పడ్డాను అనేసి, నువ్వు కళ్ళు తెరిచి నాతో మాట్లాడినంత వరకు నాకు అలానే భయం వేసింది అనేసి ఇంకా చెప్తూ ఉంటాడు బాలు. మీనా ఇంకా ఆ మాటలకు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది బాలు మాట్లాడిన మాటలకు. బాలు అలా జాలీగా మాట్లాడేసరికి మీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా బాలుని అర్థం చేసుకోవడం మొదలు పెడుతుంది. బాలుని పై నాపై ప్రేమ పుట్టినట్టుంది బాలుకి, బాలు విషయంలో నేను కూడా అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలి అన్నట్టు ఇంకా మీనా ఇంకొకలాగా ఆలోచిస్తూ ఉంటుంది. అంతలోనే బయట ఉరుములు మెరుములు కావడంతో ఒక్కసారిగా ఉలికి పడుతుంది మీనా. బాలు ఇంకా అదే టైంలో అక్కడే ఉండడంతో గట్టిగా హగ్ చేసుకుంటుంది మీనా. ఇంకా అలా ఇద్దరు హగ్ చేసుకొని ఇంకా టెన్షన్ పడుతూ అలా ఇద్దరు ఒకటవుతారు. ఇంకా తర్వాత మీనాకు బాలుకి ఇద్దరికి కలిసి ఫస్ట్ నైట్ జరుగుతుంది. ఇంకా బాలు అలానే ఇంకా రొమాంటిక్గా ఇద్దరు కలిసి అయితే ఉంటారు. ఇలా ఇద్దరికైతే ఫస్ట్ నైట్ జరగబోతుంది. ఇంకా రేపటి ఎపిసోడ్లో అయితే తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఇదే జరుగుతుందని మనం అందరం ఆశిద్దాము. బాలు మీనా ఇద్దరు ఎప్పుడు ఒకటవుతారో మన ఛానల్ తప్పకుండా తెలుసుకుందాం. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends. Latest update కోసం ఎదురు చూడండి.